హాయ్ అండి, welcome back to my channel. మేము నిన్న మా ఏరియాలో ఉన్న బాల వినాయకుడిని చూడడానికి వెళ్ళాము. అసలు ఎంత బాగున్నాడో అంటే నిజంగా ఎంత ముద్దుగా ఉన్నాడో, చాలా అందంగా ఉన్నాడండి. చూస్తున్నారు కదా, భలే ఇంతింత బుగ్గలు, తొండం, బుల్లి బుల్లి చెవులు, బుల్లి బుల్లి చేతులు, చాలా బాగున్నాడు. మా అమ్మాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది చూసి, ఎంత బాగున్నాడో. మా ఏరియాలో ఇలాంటి రకరకాల వినాయకుళ్ళు చాలా పెట్టారండి. మీకు నేను ఇంకా కూడా పెడతాను వీడియోస్, తప్పకుండా ఫాలో అవ్వండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.